హాయ్ అండి. ఇవాళ నేను చేయబోయే వంటకం అంటే వంటకం అని నేను అనను, అది ఒక సూప్. మామూలుగా మనకు ఫుడ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మూడు రకాలు అనుకోవచ్చు: rich food, tasty food, healthy food. అయితే రిచ్ ఫుడ్ అంటే మనం యూజువల్లీ ఏమనుకుంటామంటే మంచి మసాలాలతో చాలా మంచి ఇంగ్రీడియంట్స్తో అలా తయారయ్యేదని మనం అనుకుంటాం రిచ్ ఫుడ్ అంటే. టేస్టీ ఫుడ్ అంటే మళ్ళీ మన నాన్ వెజ్ ఐటమ్స్, బిర్యానీస్, పులావ్స్ అలాంటివి అనుకుంటాం. అయితే హెల్దీ ఫుడ్కి వచ్చేసరికి చాలా మందిలో అభిప్రాయం ఏముంటుందంటే హేల్థీ food టేస్టీగా ఉండదు అని. కానీ ఇప్పుడు మనం ఈ మూడింటిని కంబైన్ చేసి ఒక వంటకం తయారు చేసామనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది? నేను ఇవాళ చేయబోయేది అదే అనమాట. మనము మామూలుగా రాగి ఏంటి, కాల్షియం రిచ్, స్టామినా ఇస్తుంది కదా రాగి. మన మిల్లెట్స్లో రాగి జావ చేసుకుంటాము, రోటీ చేసుకుంటాము, రాగితో పిట్టు చేస్తాము, పుట్టు అని కూడా అంటారు. ఇవన్నీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. ఇది కంపల్సరీగా చూసి చేసుకోవాల్సిన వంటలు. ఎందుకంటే ఈ డయాబెటీస్ లేదా వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళు, పిల్లలైనా సరే, లేదు ఏవి ప్రాబ్లమ్స్ లేవు చక్కగా ఉన్నారు కానీ హెల్దీగా, రిచ్గా అండ్ టేస్టీగా తినాలనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇదేదో ప్రత్యేకమైన వంట కాదు, కానీ చాలా రెగ్యులర్గా చేసుకొని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇది టేస్టీగా ఉంటేనే కదా తినాలి అనిపిస్తుంది. సో అలా చేసి పెట్టే వంటకం అనమాట. ఇవాళ నేను చేసేది రాగి సూప్ విత్ మల్టీగ్రెయిన్స్. ఇందులో నేను చాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను. అవన్నీ నాకు అవైలబుల్ ఉన్నాయని అవన్నీ వేస్ట్ చేస్తున్నాను. అవి వాటిలో ఏ ఒక్కటి లేకున్నా నో ప్రాబ్లం, అది స్కిప్ చేసి చేసుకోవచ్చు. రండి చూపిస్తాను. నేను దీనికి ఒక కప్, హాఫ్ కప్ రాగి పిండి తీసుకున్నాను. ఎందుకంటే రాగి చాలా ఒదిగిస్తుందండి, ఎదుగుతుంది. సో ఇది మనం చేసేది పలచటి సూప్ కాబట్టి హాఫ్ కప్ సరిపోతుంది. దీనికి ఏంటంటే దీంతో 6 కప్స్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇందులోకి స్వీట్ కార్న్, బఠానీ, ఫ్రెష్ బఠానీ సీజన్లో బఠానీలు దొరికాయనుకోండి ఇంకా బాగుంటుంది. నేనేంటంటే వైట్ బఠానీ నైట్ నానబెట్టాను. ఇంకేంటంటే నైట్ ఇవి కూడా నానబెట్టాను. కాబూలీ చనా, ఇది చోలే చనా అంటారు కదా, పెద్ద సైజు కాబూలీ చనా, ఇంకా పల్లీలు, ఈ రెండు నానబెట్టాను. వీటిని ఇప్పుడు బాయిల్ చేస్తాను.
ఎందుకంటే మొత్తం సూప్లోనే బాయిల్ అవ్వాలంటే ఇవి హార్డ్ ఐటమ్స్ కదా, సరిపోదు. అందుకని కుక్కర్లో ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలు, మరి మెత్తగా ఉడికిపోక్కర్లేదు. ఓకే, ఇంకా ఇందులో మనం యాడ్ చేయబోయేవి నేను చూపించాను కదా, పల్లి ఇంకా కాబులి చనా ఓవర్ నైట్ నానబెట్టి కుక్కర్లో ఒక 2 విజిల్స్ ఉడకబెట్టాను. తర్వాత పచ్చి బఠానీ ఉంటే ఇంకా బాగుంటుంది, ఫ్రెష్ బఠానీ. అయితే నా దగ్గర డ్రై బఠానీ వైట్ది ఉంటే ఇది కూడా నైట్ నానబెట్టాను. ఒక ఇంగ్రీడియంట్ ఎక్స్ట్రా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ నేను సీజన్లో వచ్చినప్పుడు మొత్తం తీసేసి ఫ్రీజర్లో పెట్టుకుంటా, తర్వాత వేటిలోకైనా వేసుకోవడానికి. ఇది క్యారెట్ తురుము, ఇది బీట్రూట్ తురుము. అయితే వీటిలో ఇప్పుడు ఇది స్టేబుల్, ఇవన్నీను ఆప్షనల్. లేదు ఇందులో ఏదైనా ఒకటి లేదు అంటే కూడా నో ప్రాబ్లం. ఓకే, ఇంకా వీటిలో మనం వేసేది జస్ట్ కొద్దిగా మిరియాల పొడి, ఉప్పు, అంతేనండి. సో ఇప్పుడు ఇంత రాగి పిండికి నేను కొలత ఏం లేదులేండి, ఉజ్జాయింపుగా వేసేయచ్చు వాటర్. మనం చేసేది జావా సూప్ కాబట్టి ఇంత వాటర్ సరిపోతుంది. ఇంత వాటర్ తీసుకున్నాను. లేదు చిక్కబడిపోతుంది, థిక్ అయిపోతుంది అనుకుంటే మనము ఇది ఉడికేటప్పుడు కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ముందుగా వాటర్ని బాయిల్కి రానిద్దాము. ఏ పిండి అయినా సరే మనం పొడిగా వేసామనుకోండి ఉండలు కడుతుంది. సో దీన్ని కొద్దిగా నానబెడదాం. నీళ్ళు వేసి ఇలా ఇలా నానబెడితే ఏంటంటే పిండి చక్కగా నానుతుంది. మళ్ళీ మనము మరిగే నీళ్ళలో వేసేటప్పుడు ఉండలు కట్టదనమాట. ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ చేసి రెడీగా పెట్టుకుంటే 10 నిమిషాలు అయిపోతుంది. ఇది బ్రేక్ఫాస్ట్గా ఇవ్వచ్చు, డిన్నర్గా ఇవ్వచ్చు, పిల్లలకి మనం తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది హోల్సమ్ ఫుడ్ అండి. ఇది ఈ సూప్ కనుక ఒక బౌల్ తాగామంటే మళ్ళీ 2-3 అవర్స్ వరకు ఆకలి వేయదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది నిజమో కాదో. ఇదిగోండి, ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉండలు కట్టదు. మనం అదే మరిగే నీళ్ళలో పొడి పిండి వేసామనుకోండి, ఉండలు ఉండలుగా చుట్టుకుంటుంది అనమాట. ఇలా చేసి పెట్టు. వాటర్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేద్దాం. ఇదిగోండి, చక్కగా బాయిల్ అయిపోయింది. నీళ్ళు ఈ మాత్రం పడతాయి, ఎందుకనంటే రాగి పిండి ఉబ్బుతుంది, అందుకని అనమాట. ఇప్పుడు ఇందులోకి ఇవన్నీ వేసేస్తున్నా.
నేను చెప్పినట్టు ఇది రిచ్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ తురుము కొంచెం ఒక హాఫ్ పీస్ తీసుకున్నాను నేను, మనం చేసే క్వాంటిటీని బట్టించి. బీట్రూట్ ఇవన్నీ ఏంటంటే అవైలబుల్ ఉంటే వేయచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, కంపల్షన్ ఏం లేదు. ఇది కాకుండా ఇందులో మనము కొద్దిగా సన్నగా తరిగిన తోటకూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, మునగాకు వేసుకోవచ్చు. ఏంటంటే ఈ విధంగా మనం వాటిని తినగలుగుతాం. అందుకని ఇది కొద్దిగా బాయిల్కి వచ్చినప్పుడు ఇందులో సాల్ట్ వేసేస్తా. క్యారెట్ బీట్రూట్ ఊరికేనే ఉడికిపోతాయండి, సాల్ట్ ఇంతే. వాటికి ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదు క్యారెట్కి బీట్రూట్కి. మిగతావన్నీ మనము ప్రీ బాయిల్ చేసాము. ఇప్పుడు ఇందులోకి రాగి పిండి వేసేస్తున్నాం. ఇది చాలా చక్కని డిష్ అండి, మంచి రిచ్ సూప్. నాకెందుకో గిన్నె మార్చాలేమో అనిపిస్తుంది, సరిపోదు అనిపిస్తుంది. కొంచెం పెద్ద గిన్నెలో పెడతా. ఇదిగోండి, పెద్ద గిన్నెలోకి మార్చాను, గమనించారా? ఇది చాలా వెడల్పుగా ఉంది. అయితే కొంచెం టేస్ట్ చేస్తే ఉప్పు చాలా తక్కువ అనిపించింది, కొద్దిగా వేస్తున్నా. నీళ్లు కూడా ఇంకొంచెం పట్టొచ్చు. సో ఈ బౌల్తో ఒక బౌల్ వాటర్ కూడా యాడ్ చేస్తాను. నేను ఇవాళ వీడియో కానీ కాదు, పిల్లలందరూ ఉన్నారని ఎక్కువ చేస్తున్నాను. మామూలుగా అయితే మనం ఒకరిద్దరు ఉన్నాం అనుకోండి, మనకు తగినంతగా చేసుకోవచ్చు. ఈ పల్లీలు, బఠానీలు, శనగలు ఇవన్నీ మొత్తం అన్నీ ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మామూలుగా ప్లెయిన్గా చేసుకొని అందులో ఏదైనా ఆకుకూరలు, పాలకూర, తోటకూర, నేను చెప్పాను కదా మునగాకు, లేదు కొత్తిమీర సన్నగా తరిగి వేసుకున్నా బాగుంటుంది. ఉప్పు అయితే తగినంత వేసుకోవచ్చు, మరి ఎక్కువ కాకుండా. ఇంకా మిరియాల పొడి ఏంటంటే కొద్దిగా ఫ్లేవర్ కోసం లైట్గా ఒక చిటికెడు మిరియాల పొడి బాయిల్ అయిన తర్వాత వేస్తాను నేను.
అన్నీ ఆల్రెడీ ప్రీ బాయిల్డ్ కాబట్టి మనకు రాగి పిండి ఉడకడం ఒక్కటే టైం. అండ్ రాగి పిండి మనం 10 నిమిషాల ముందు నానబెట్టాం కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇదిగోండి చక్కగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మిగతా అన్ని పప్పులు అవన్నీ ప్రీ బాయిల్డ్ కదా, ఇంకా బీట్రూట్ క్యారెట్ అయితే మీకు తెలుసుగా చాలా తొందరగా ఉడికిపోతాయి. సో రాగి పిండి ఉడకడం ఒక్కటే ఇందులో ప్రొసీజర్ మనకి టైం పట్టేది. మనం ఎంత ముందుగా నానబెట్టినా చేసినా రాగి పిండి ఉడకడానికి మినిమం 10 నిమిషాలు పడుతుంది. లేదంటే పిండి కొద్దిగా పచ్చిగా ఉండిపోయింది అనుకోండి, జీర్ణం అవ్వదు కదా, అందుకని. అయిపోయింది, ఉడికిపోయింది చూడండి, చక్కగా ఉంటుందండి ఈ సూప్. ఇలా చేసుకోండి. నైట్ టైంలో ఒక బౌల్తో ఈ సూప్ తాగామనుకోండి, మనకు అసలు ఆకలి అనేది ఉండదు. ఇది వెయిట్ లాస్ ప్రోగ్రామ్ చేసే వాళ్ళకి, జిమ్ చేసే వాళ్ళకి, ఇంకా ఒంట్లో బాగాలేక నోరు రుచి లేక సాలిడ్ ఫుడ్ తినలేని వాళ్ళకి అందరికీ బాగుంటుందండి. ముఖ్యంగా డయాబెటీస్ అవి ఉన్న వాళ్ళైతే దీన్ని స్టేపుల్గా తీసుకోవచ్చు. అంటే healthy food తినడానికి జబ్బులే ఉండక్కర్లేదు, ఇష్టంగా కూడా తినచ్చు. అందుకే నేను దీనికి ఏంటంటే రిచ్, హెల్దీ అండ్ టేస్టీ అని పేరు పెట్టాను. ఎందుకనంటే దీనికి 3 లక్షణాలు ఉన్నాయి ఈ సూప్కి, అందుకని అనమాట. అయిపో వస్తుందిలేండి, ఇంకో 2 మినిట్స్ ఈ పిండి ఉడికింది అనుకోండి, ఇంకా మన సూప్ రెడీ. అది ఇదిగోండి అయిపో వచ్చింది సూపు. పిండి కూడా పూర్తిగా ఉడికిపోయింది. నేను టేస్ట్ చేశాను. ఇదేంటంటే కొంచెం జావలాగా కొద్దిగా సూప్ లాగా సెమీ థిక్గా అయిపోయింది చూడండి. అయితే ఇందులోకి చిటికెడంటే చిటికెడే మిరియాల పొడి వేస్తున్నాను. ఇది ఓన్లీ కొద్దిగా ఫ్లేవర్ కోసం అంతే. ఇది కూడా నచ్చకుంటే స్కిప్ చేసేయచ్చు. ఎందుకనో నాకు ఈ పెప్పర్ది ఫ్లేవర్ బాగుంటుంది అనిపిస్తుంది, అందుకని వేసాను అనమాట. సో స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా దీన్ని చక్కగా డిష్ అవుట్ చేసుకోవడమే. ఇది మన మిల్లెట్ సూప్ రెడీ అయిపోయింది, రాగి. అయితే ఇది మిగతా మిల్లెట్స్ ఉంటాయి కదండి, సజ్జలు, ఇంకా కొర్రలు అలాంటివి ఉంటాయి కదా, వాటిని కూడా ఓవర్ నైట్ నానబెట్టి తడిపిండిగా మిక్సీలో ఆడి వాటితో కూడా చేసుకోవచ్చు. అలా కూడా నేను ఒకసారి మీకు చేసి చూపిస్తాను. మీరు మిల్లెట్, ఇప్పుడు ఇది నేను రాగి తీసుకున్నాను, ఈ రాగి ప్లేస్లో సజ్జలు తీసుకోవచ్చు, కొర్రలు తీసుకోవచ్చు, ఇంకా వేరే రకాలవి కూడా తీసుకొని, కాకపోతే ఏంటంటే అవి ఓవర్ నైట్ నానబెట్టి మిక్సీలో తడి లేకుండా పచ్చి పిండిలాగా ఆడేసి దాంతో కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు నేను చూపించాను కదా, ఒక కప్పు పిండికి మనకి ఇంత సూప్ అయింది. ఇది ఈజీగా ఒక 6 మెంబర్స్ కన్జ్యూమ్ చేయొచ్చు. ఇవాళ మన స్పెషల్ వంటకం rich, tasty and healthy ragi soup. చక్కని సూప్ రెడీ అయింది. చాలా వేడిగా ఉంది, అందుకని సర్వ్ చేసి పెట్టుకొని టేస్ట్ చేస్తాను. ఇది టేస్టీగా ఉండకపోవడం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్ అండి. చాలా టేస్ట్ మీరు చూసారు కదా, ఇందులో మరి మనము ఇంత రిచ్ ఇంగ్రీడియంట్స్ వేసాము. ఉప్పు, మిరియాల పొడి అనేది ఉప్పు మన టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు, మిరియాల పొడి ఆప్షనల్. చూడండి చక్కని సూప్. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఓకే, నైట్ డిన్నర్కైనా ఓకే, లేదా మధ్యలో ఎప్పుడైనా మనకు తేలికగా ఏదైనా తినాలనిపిస్తే కూడా చేసుకోవచ్చు. నేను క్యారెట్, బీట్రూట్ తురిమి పెట్టుకున్నాను, మిగతావి నైట్ నానబెట్టి కుక్కర్లో జస్ట్ 1 విజిల్ అండి బాయిల్ చేశాను. తర్వాత నాకు జస్ట్ 15 మినిట్స్ పట్టింది ఈ సూప్ రెడీ అవ్వడానికి, అంతే. ఆ పప్పులన్నీ క్రంచీగా, ఇంకా క్యారెట్, బీట్రూట్, రాగి పిండి ఎలాగో దాని టేస్ట్ వేరే. అసలు ఈ సూప్ ఎంత టేస్టీగా ఉందో.